హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రైవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు మనం శ్రీమద్ భగవద్గీత యందు పన్నెండో అధ్యాయం వరకు తెలియజేసాము. మరల పదమూడో అధ్యాయము, త్రయోదశో అధ్యాయం, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం తెలియజేస్తున్నాం, గమనించగలరు. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. శ్రీ భగవానుడు పలికను, ఓ కౌంతేయ, ఈ శరీరమును క్షేత్రము అని పేర్కొందురు. ఈ క్షేత్రమును గూర్చి ఎరింగిన వానిని క్షేత్రజ్ఞుడు అని తత్వము తెలిసిన జ్ఞానులు తెలుపుదురు. ఓ అర్జున, అన్ని క్షేత్రముల యందున్న క్షేత్రజ్ఞుడను అనగా జీవాత్మను నేనే అని తెలుసుకొనుము. క్షేత్ర క్షేత్రజ్ఞులకు సంబంధించిన జ్ఞానము అనగా క్షేత్ర క్షేత్రజ్ఞులకు సంబంధించిన జ్ఞానము అనగా వికార సహిత త్రిగుణాత్మకమైన ప్రకృతి మరియు నిర్వికార పురుషుల తత్వములను గూర్చి తెలుసుకొనుటయే జ్ఞానము అని నా అభిప్రాయము. క్షేత్రము అనగా నేమి? క్షేత్రమనగా నేమి? ఇది ఎట్లుండును? దాని వికారములు భావములు ఏవి? ఆ వికారములు దేని నుండి ఏర్పడినవి? అట్లే క్షేత్రజ్ఞుడు అనగా ఎవరు? అతని ప్రభావమేమి? ఆ వివరములను ఆ వివరములను అన్నిటినీ సంక్షిప్తముగా తెలిపెదను వినుము. క్షేత్ర క్షేత్రజ్ఞుల తత్వములను గూర్చి ఋషులెల్లరూను బహువిధములుగా వివరించిరి. వివిధ వేదమంత్రములను వేర్వేరుగా తెలిపినవి. వివిధ మే వివిధ వేదమంత్రములను వేర్వేరుగా తెలిపినవి. అట్లే బ్రహ్మసూత్ర పదములు కూడా నిశ్చయాత్మకముగా సహేతుకముగా తేటతెల్లము గావించినవి.
పంచమహాభూతములు, అహంకారము, బుద్ధి, మూల ప్రకృతియు, అట్లే దశేంద్రియములు, మనస్సు, పంచేంద్రియ గ్రాహ్య విషయములు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు, ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, స్థూల శరీరము, చైతన్యము, ధృతి అను వికారములతో కూడిన క్షేత్ర స్వరూపము సంక్షిప్తముగా పేర్కొనబడినది. తానే శ్రేష్ఠుడను భావము లేకుండుట, డాంభికము లేకుండుట, అహింస, క్షమించు గుణము, మనోవాక్కుల యందు సరళత్వము, శ్రద్ధాభక్తులతో గురుజనులను సేవించుట, బాహ్యాభ్యంతర శుద్ధి బాహ్యాభ్యంతర శుద్ధి అంతఃకరణ స్థిరత్వము, మనశ్శరీరేంద్రియముల నిగ్రహము, ఇంద్రియార్థముల యందు వైరాగ్యము, ఇహ పరలోక భోగములన్నిటి యందు ఆసక్తి లేకుండుట, అహంకార రాహిత్యము, జన్మ మృత్యు జర ముసలితనము రోగాదుల యందు దుఃఖ దోషములను పదే పదే దర్శించుట, రోగాదుల యందు దుఃఖ దోషములను పదే పదే దర్శించుట, భార్య పుత్రులు ఇల్లు సంపదలు మున్నగువాని యందు మమతాశక్తులు లేకుండుట, ఇష్టానిష్ట వస్తు ప్రాప్తి వలన ఎట్టి మనోవికారములను లోనుగాకుండుట, ఎల్లప్పుడూ సమభావముతో నుండుట, పరమేశ్వరుడనైన నా యందు అనన్యయోగము ద్వారా అవ్యభిచారిణి భక్తి అవ్యభిచారిణి భక్తి కలిగియుండుట, ఏకాంత పవిత్ర ప్రదేశమున వసించు ప్రవృత్తి కలిగియుండుట, విషయమైన విషయాసక్తులైన జనుల ఎడ ఆసక్తి లేకుండుట, విషయాసక్తులైన జనుల ఎడ ఆసక్తి లేకుండుట, ఆధ్యాత్మిక జ్ఞానమునందు నిత్యస్థితుడయ్యుండుట, తత్వజ్ఞానమునకు ప్రతిపాద్యుడు భగవంతుడేయని ఎరుంగుట ఎరుంగుట ఆధ్యాత్మిక జ్ఞానమునందు నిత్యస్థితుడయ్యుండుట, తత్వజ్ఞానమునకు ప్రతిపాద్యుడు భగవంతుడేయని ఎరుంగుట, ఇవన్నీయును అమానిత్వము మొదలుకొని ఇవన్నీయు అమానిత్వము మొదలుకొని తత్వజ్ఞానార్థ దర్శనము వరకు గల తత్వజ్ఞానార్థ దర్శనము వరకు గల ఇవన్నీయును జ్ఞానప్రాప్తికి సాధనములు. దీనికి విపరీతమైనది అజ్ఞానము. అనాది అయిన సనాతుడైన పరబ్రహ్మయే తెలుసుకొన దగినవాడు. అతనిని తెలుసుకొనుట వలన మానవుడు పరమానందమును పొందును. అతడు సదసత్తులకు సత్ అసత్తులకు అతీతుడు. ఆ పరమాత్మను గూర్చి సమగ్రముగా నీకు తెలుపుచున్నాను.
ఆ పరమాత్ముని చేతులు, పాదములు, నేత్రములు, చెవులు, శిరస్సులు, ముఖములు సర్వత్రా స్థితములైయున్నవి. అతడు సర్వమును ఆవరించియున్నాడు. అతడు ఇంద్రియ గ్రాహ్య విషయములను అన్నిటినీ ఎరిగినవాడు. కానీ వాస్తవముగా ఇంద్రియాదులకు అతీతుడు, ఆసక్తిరహితుడనైన సమస్త జగత్తును భరించి పోషించువాడు. వాస్తవముగా ఇంద్రియాదులకు అతీతుడు, ఆసక్తి రహితుడైనను సమస్త జగత్తును భరించి పోషించువాడు. అతడు నిర్గుణుడయ్యను, గుణాతీతుడయ్యను. ప్రకృతి సంబంధము వలన గుణానుభవములను కలిగియున్నాడు. ప్రకృతి సంబంధము వలన గుణానుభవములను కలిగియున్నవాడు. ప్రకృతి సంబంధము వలన గుణానుభవములను కలిగి ఉండువాడు. చరాచర భూత ములన్నిటికీ బాహ్యభ్యంతరముల యందు పరిపూర్ణముగా ఉండువాడు. చరాచర రూపుడును అతడే. అతి సూక్ష్మ పరమాణు రూపుడైనందున తెలుసుకొన శక్యము కానివాడు. అతి దూరముగను అతి సమీపముగను గను స్థితుడై ఉండువాడు అతడే. పరమాత్మ ఆకాశము వలె విభజించుటకు వీలులేని ఒకే రూపమున పరిపూర్ణుడైయున్నను సమస్త చరాచర ప్రాణుల రూపంలో వేర్వేరుగా గోచరించుచుండును. ఆ పరమాత్మయే సృష్టికర్తయే బ్రహ్మగా, పోషకుడైన విష్ణువుగా, లయకారుడైన రుద్రునిగా తెలుసుకొనదగినవాడు తెలుసుకొనదగినవాడు. ఆ పరబ్రహ్మ అన్ని జ్యోతులకును జ్యోతి పరంజ్యోతి. ఆ పరబ్రహ్మ అన్ని జ్యోతులకును జ్యోతి పరంజ్యోతి, మాయాతీతుడును జ్ఞానస్వరూపుడును తెలుసుకొనదగిన వాడును తత్వజ్ఞానము ద్వారా ప్రాప్యుడును అతడే. సర్వప్రాణుల హృదయముల యందు విశేషముగా ఉండు వాడును అతడే. ఇంతవరకును క్షేత్రమును గూర్చియు జ్ఞానమును గూర్చియు జ్ఞేయమును తెలుసుకొనదగిన పరమాత్మ స్వరూపమును గురించియు సంక్షిప్తముగా వివరించి తిని. జ్ఞేయమును తెలుసుకొనదగిన పరమాత్మ స్వరూపమును గురించియు సంక్షిప్తముగా వివరించి తిని. ఈ తత్వమును సమగ్రముగా తెలుసుకొని నా భక్తుడు నా స్వరూపమునే పొందును. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. త్రయోదశోధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం పద్దెనిమిది వరకు తెలియచేసినాం. మరల పంతొమ్మిది నుండి ప్రారంభించబడి. ఓం శాంతి శాంతి శాంతి.